మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి, మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
ఓకే, మనకి ఇక్కడ హోటల్ కనిపిస్తుందండి. దీని పక్కనే కుసుమహరనాథ మార్కెట్ ఉంది కదా, ఆ లోపల ఉంటుందన్నమాట. ఆ లోపల సందులో ఉంటుంది. సిరి టెక్స్టైల్స్ అని ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ మూడు కూడా జెంట్స్ వేర్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర wholesale అయితే ఉంటాయి, షూటింగ్ అండ్ షర్టింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక 2 షాప్స్ లో వచ్చేసి మనకి లేడీస్ వేర్ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో, అంటే పొట్టిస్వామి వీధి అంటారండి, కుసుమార్నగర్ అనే చిన్న సందులోకి ఉంటుందండి మాది. ఎవరన్నా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టయితే కనుక ఒక్కసారి కాల్ చేసి రండి, అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. మాది wholesale షాప్ కాబట్టి. లేదా ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మీరు ఎక్కడున్నా సరే మాకు ఒకసారి కాల్ చేయండి, మేము అయితే పికప్ చేసుకుంటాము. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో Nakshatra silks అని చెప్పి టైప్ చేస్తే కనుక మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కరెక్ట్ గా వచ్చేసింది, మీరు అది చూసుకుని వచ్చేసేయచ్చు. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. ఫ్యాన్ షర్ట్స్ wholesale షాపులు, సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి అవన్నీ కూడా. అవి కూడా మావే. ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుందండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చామండి మన కస్టమర్స్ కోసము. ఇవన్నీ కూడా ఒక fancy wear items madam.
Okay,
అంటే మనకి బడ్జెట్ వైజ్ లో మంచి fancy వేర్ కలెక్షన్స్ ఇదే మేడం. అంత డిజైన్స్ క్వాలిటీస్ అన్ని కూడా different different models different colours వస్తాయి.
బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్కటి ఓపెన్ చేస్తారా?
ఇదే మేడం, వీటిల్లో మీకు ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను జస్ట్. ఇదిగోండి,
ఓకే, బార్డర్ వస్తుంది ఇలాగా, బార్డర్ వచ్చి శారీ మొత్తం డిజైన్.
ఇవి అన్ని కూడా మిక్స్ లాట్ కాబట్టి మేడం కొన్నిటికి బార్డర్ వస్తుంది, కొన్నిటికి రాదు.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్ ఉంటది. ఇదే మేడం, ఇది శారీ మొత్తానికి కింద అయితే మనకి గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చింది. ఇదండి శారీ మొత్తం కూడా గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, అంటే డార్క్ గ్రీన్ అంటారు కదా, పాచి గ్రీన్. ఆ పాచి గ్రీన్ అవును మేడం, అవునండి.
అది కూడా షిబోరి డిజైన్ మీద వచ్చింది కదా, బయట షిబోరి వచ్చింది.
ఇదిగోండి, ఇదంతా శారీ లుక్ అండి.
ఓకే,
ఇదండి డిజైన్ మొత్తం చూసారు కదా, ఎంత బాగుంది శారీ అయితే.
అవును
చూడడానికి కూడా చాలా క్లాస్ గా ఉండిద్ది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్స్, పార్టీ వేర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇంటికాడ బర్త్డే ఫంక్షన్స్ అని ఏ ఉంటే చిన్న చిన్న ఫంక్షన్ వాటిని కూడా చాలా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి ఈ ఐటమ్ అయితే.
అవును. ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
దీనికి వచ్చేసి ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ మాత్రం దీని బ్లౌజ్ ఉండదండి, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదా? ఓహో,
మనకి 3 sarees తీసుకుంటే 500, 6 sarees తీసుకుంటే 900 రూపీస్.
ఓకే, మంచి ఆఫర్ అండి. 3 sarees తీసుకుంటే 500 కి వస్తుంది. అలాగే 6 తీసుకుంటే కనుక 900, ఇంకో 100
900కే వస్తుంది ఇదిగోండి మేడం, ఇది పళ్ళు వస్తుంది శారీకి.
ఉంది. ఓకే, ఇది పళ్ళు, సాటిన్ బార్డర్ వచ్చిందండి దీనికి.
ఇదే మేడం, ఈ సాటిన్ బార్డర్ వస్తుంది కింద. శారీ మొత్తం చూడడానికి ఏంటంటే మనకు ఒక సెమీ లెనిన్ టైప్ వస్తుంది మేడం క్వాలిటీ.
ఓకే
చూడడానికి లుకింగ్ అంతా కూడా సేమ్ సెమీ లెనిన్ స్టైల్ వస్తుంది. మీకు ఏ శారీకి కూడా దీంట్లో బ్లౌజ్ అనేది రాదు.
ఓకే, షాప్ ని విజిట్ చేస్తే 3 అన్నా తీసుకోవచ్చు అండి.
3 అనేది తీసుకోవచ్చు, 500 పడుతుంది. 6 తీసుకుంటే కనుక 900 పడుతుంది.
ఓకే,
అది షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకైనా కొరియర్స్ వాళ్ళకైనా ఎవరికైనా సరే సేమ్ రేట్ అండి అది.
కొరియర్ కైనా వస్తారా? ఓకే ఓకే ఓకే, బాగున్నాయండి sarees అయితే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ ఏనండి.
ఆహా,
ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా
ఓకే, ఇది డిఫరెంట్ వచ్చింది కదా.
మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసింది, స్క్రీన్ షాట్ తీసి. అంటే రీసెలర్స్ వాళ్ళు అనుకోండి, ఒక 30 శారీసా 40 శారీసా లేదా ఒక 1 సెట్ అని చెప్పి మాకు మెన్షన్ చేయాలి. లేదు సింగిల్ గా లూజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అంటే 3 పీసెస్ లేదా 6 పీసెస్ తీసుకునే వాళ్ళు, వాళ్ళైనా సరే స్క్రీన్ షాట్ తీసేసి మాకు కింద మెన్షన్ చేయండి. 3 పీసెస్ కావాలి ఆర్ 6 sarees కావాలని చెప్పి మెన్షన్ చేసేయండి. మీకు ఇక్కడ చూపించిన సేమ్ పీసెస్ కాదండి, వేరే ఇంకా మంచి మోడల్స్ ఉంటాయి మా దగ్గర. ఇదండి, ఇవన్నీ కూడా బండిల్స్. ఇవన్నీ ఏంటంటే మీకు ఇప్పుడు చూపించడం వీలు ఉండదు, అందువల్ల మీకు చూపించలేకపోతాం.
ఓకే
ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి మేమే మంచి పీసెస్ సెలెక్ట్ చేసి మీకు పంపిస్తాం. మళ్ళీ మీరు రిపీట్ ఆర్డర్ పెట్టేలాగా ఉండాలి కాబట్టి మాకు మేమే మంచి పీసెస్ ఒక 3 అంటే 3, 6 అంటే 6 చేసి పంపిస్తాం.
ఓకే
ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా.
ఓకే
అమౌంట్ అనేది ముందు పే చేసేయాలండి. మీకు కంపల్సరీ కొరియర్ అనేది వస్తుంది.
ఓకే
మీరు మెసేజ్ చేస్తే కనుక 1 or 2 days compulsory respond అవ్వడం లేట్ అవ్వచ్చు. అంటే మాది రీసెల్లింగ్ షాప్ కాబట్టి అండి, ఎక్కువ రీసెల్లర్స్ వాళ్ళు, హోల్సేలర్స్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు.
okay
అందువల్ల కొంచెం కాల్స్ కూడా చేయమాకండి, మెసేజ్ చేసేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. లేదా లొకేషన్ కావాలంటే కనుక ఒక్కసారి కాల్ చేసి అడగండి, చెప్తాము.
ఓకే, కొంచెం లేట్ అయినా రెస్పాన్స్ అయితే ఉంటుంది.
కంపల్సరీ వాట్సాప్ మెసేజెస్ అయితే కంపల్సరీ రెస్పాండ్ అనేది అయితే అవుతామండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వాటిల్లో ఐటమే. మీకు 3 sarees తీసుకుంటే 500, 6 sarees తీసుకుంటే 900.
ఓకే, బాగున్నాయండి.
ఇదండి.
అంటే కొన్నిటికి బ్లౌజ్ కూడా వస్తున్నట్టుంది, రాదా?
లేదండి, రాదు మేడం, అది బ్లౌజ్ అనేది దేనికి రాదు. అందే మనకి స్పెషల్ ఆఫర్ మేడం. అందుకని లేదంటే ఇది general market price వచ్చేసి 400 రూపీస్ శారీ మేడం.
Okay
ఇది
okay
400 rupees sari madam. ఇది మనం ఇలా తీసుకొచ్చాం కాబట్టి స్పెషల్ ఆఫర్ కి ఇస్తున్నాం, అది కూడా మన కస్టమర్స్ కి.
ఓకే
ఇదండి, Resellers వాళ్ళు కావాలంటే 10 పీసెస్ కావాలంటే 10 పీసెస్ ఎన్ని కావాలో పంపిస్తామండి.
okay.
ఎన్ని పీసెస్ అయినా ఉన్నాయి, త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఈ ఐటమ్ మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ తోనే అయిపోతుంది ఈ ఐటమ్.
చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్ అసలు.
అవునండి,
ఓకే
మీకు ఈ ఐటమ్ తోనే పాటు అంటే దీని బ్లౌజ్ రాదు కదండి, వీటికి మనకి బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ పీసెస్ కూడా విడిగా ఉంటాయి మన దగ్గర. cotton బ్లౌజెస్ ఉంటాయి. అది జస్ట్ మనకి నెక్స్ట్ కూడా మనం ఇప్పుడు ఆఫర్ పెడుతున్నామండి ఆ ఐటమ్ ని కూడా.
ఓకే
అది కూడా చూడండి, నెక్స్ట్ వస్తుంది ఆ ఐటమ్. ఇదే మేడం.
ఓకే, బ్లౌజ్ పీసెస్.
అవును, బ్లౌజ్ పీసెస్ వస్తాయండి. వాటికి వీటికి అటాచ్ చేసేసైనా మీరు పెట్టుబడికి వాటికి పెట్టుకోవచ్చు.
Okay, పెట్టుబడికి ఏమైనా పెట్టేయచ్చు.
ఎక్కువ మంది ఇది fancy ఐటమ్ కాబట్టి అండి బ్లౌజ్ యూజ్ చేయరు ఎక్కువ మంది.
అవును.
దానివల్ల మనం ఇది బ్లౌజ్ లేకుండా కూడా తెప్పించాం ఈ ఐటమ్ కి. ఆ బ్లౌజ్ అనేది తీసుకుంటే కనుక మనకి బడ్జెట్ వైజ్ గా కూడా తక్కువలో వచ్చేసిద్ది ముందు శారీ.
ఓకే,
ఇదండి,
బాగుందండి.
ఇది పళ్ళు, ఇది శారీ.
శారీ మొత్తం కూడా గ్రే కాంబినేషన్, కింద గోల్డ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగుంది.
ఇదే మేడం.
ఓకే,
మీకు ఏ శారీ అయినా సరే 3 sarees అయితే కనుక 500, 6 sarees అయితే 900.
900. ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడంతా కూడా లక్ష్మీపతి sarees మేడం ఇవి.
ఓకే.
లక్ష్మీపతిలో కూడా వర్క్ వెరైటీ వస్తుంది, చాలా హెవీ క్వాలిటీ. అంటే జనరల్ గా లక్ష్మీపతి అంటేనే చాలా చాలా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ ఐటమ్ కోసము.
అవును.
మనం స్పెషల్ గా తెప్పించాం వర్క్ వెరైటీస్ వీటిల్లో, అది కూడా మిక్స్ వెరైటీస్.
ఓకే.
ఇది మొత్తం కూడా అన్ని వర్క్ డిజైన్స్ వస్తాయి, థ్రెడ్ వర్క్ డిజైన్స్ లో ఉంటాయి, ఫ్లవర్ డిజైన్స్, అన్ని మోడల్స్ ఉన్నాయి వీటిల్లోనే.
ఒక్కోటి ఒక్కొక్క స్టైల్ వస్తుందా?
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వస్తుంది మేడం. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తే వీటిల్లో. ఇదే
ఓకే, బాగుంది, మంచి కలర్ అండి, డార్క్ కలర్ అయితే వచ్చింది.
డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది మేడం. ఇది డార్క్ కుంకుమ కలర్ అంటారు కదా, ఆ షేడ్ మీద గోల్డ్ థ్రెడ్డింగ్ తో వర్క్ డిజైన్ వస్తుంది మేడం ఇదంతా.
అవును, బంచెస్ వచ్చాయి.
ఇదండి
ఓకే, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
క్లాత్ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా స్మూత్ ఉంటది. ఇదే మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, బాగుందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. అది కూడా మనకి ఒక జూటెడ్ జకార్డ్ మెటీరియల్ తో వస్తుంది మేడం ఇది.
జూట్ వచ్చింది.
దానిపైన కూడా గోల్డ్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇదండి శారీ మొత్తం ఇదిగోండి.
ఓకే. ఓకే, ఎంతండి ఇవి కాస్ట్?
ఇది లక్ష్మీపతి జనరల్ గా రేట్ వచ్చేసి 750 to 1000 1200 దాకా ఉంటుంది మేడం ఈ ఐటమ్ వచ్చేసి.
ఓకే.
వీడియో మిక్స్ కాబట్టి మనకి ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఇచ్చేస్తున్నాము. లక్ష్మీపతి sarees అన్ని కూడా జస్ట్ మిక్స్ లాట్ మీద మిస్ప్రింట్ రావచ్చు, చిన్న ఏదైనా డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే.
దానివల్ల మిక్స్ లాట్ ఇస్తున్నాము, జస్ట్ 500 రూపీస్ కి ఇస్తున్నామండి.
ఓకే, 500ఏనా?
ఇదే మేడం. అవునండి, జస్ట్ 500 రూపీస్ కి ఇస్తున్నాము. అది కూడా లక్ష్మీపతిలో వర్క్ వెరైటీ మేడం ఇది.
ఓకే, ఇదంతా వర్క్ వస్తుంది,
ఇదండి, ఇదంతా కూడా వర్క్ అండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా డబల్ షేడెడ్ కలర్ వస్తుంది.
బాగుంది.
ఇదిగోండి
ఓకే, చాలా బాగుందండి. ఓన్లీ 500.
ఓన్లీ 500 పడుతుందండి. జనరల్ గా అసలు లక్ష్మీపతి ఈ ఐటమ్ మనకు మనం కొనాలంటే 900 రూపీస్ పైన తక్కువలో తక్కువ ఉందండి.
ఓకే. అవును.
900 రూపాయలు తక్కువ లేదు అసలు ఈ ఐటమ్ అన్నది. కానీ మనం 500 కి మిక్స్ లాట్ ఇస్తున్నాం.
ఇది బ్లౌజ్.
మిక్స్ లాట్ మేడం ఇదంతా కూడా. దీనిలో ఏదైనా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే.
అది మేము క్లారిటీ చెప్పేస్తున్నాము, డ్యామేజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే. ఓకే.
అందువల్ల మనం ఈ ఐటమ్ ఇస్తున్నాము 500 రూపీస్ కి. ఇదిగోండి
ఓకే, పింక్ ఇది.
పింక్ మీద మనకి గోల్డ్ తో గులాబీ పూల టైప్ వస్తుంది మేడం డిజైన్ అంతా కూడా. ఇదిగోండి
బాగుందండి. ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్, చాలా బాగా వచ్చిందండి నీట్ గా.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇదండి బ్యాక్ సైడ్ వర్క్ చూడండి, ఇదండి బ్యాక్ ఫ్లవర్.
అవును అవును, బాగుంది.
ఇదండి ఈ శారీ మొత్తానికి కూడా వర్క్ వస్తుంది.
వర్క్ చాలా నీట్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
అసలు ముందు ఇదంతా కూడా క్వాలిటీ చాలా అంటే చాలా నెంబర్ 1 ఐటమ్ వస్తుంది లక్ష్మీపతి sarees.
అవును.
ఇదంతా కూడా మనకి pure original Lakshmipathi item brand ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బనారస్ వచ్చిందండి.
ఇదండి ఇదండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బాగా వచ్చింది. Okay, only 500 rupees.
Only 500 పడుతుందండి. అది కూడా ఆఫర్. ఇది మాత్రం మనకి ఇప్పుడు ఎప్పుడు మళ్ళీ ఒక్కసారి మిస్ అయిందని కనుక మళ్ళీ మళ్ళీ రాదండి. రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే ఎన్ని పీసెస్ కావాలనేది మాకు ముందు మెసేజ్ చేసేయండి.
ఓకే.
ఎన్ని పీసెస్ కావాలి ఎన్ని అని చెప్తే దాన్ని బట్టి మేము మీకు కొరియర్ చేసేస్తాము. లేదు కొంచెం సొంతానికి ఇంట్లోనే వాళ్ళకి తీసుకోవడానికి అయితే కనుక వాళ్ళు కూడా మీకు ఒక 2 పీసెస్ కావాలా 3 పీసెస్ కావాలా మెన్షన్ చేసేయండి మాకు. మీకు ఎన్ని sarees అయినా మేము పంపిస్తాము. కాకపోతే వాట్సాప్ మెసేజ్ చూడడానికి మాత్రం 1 or 2 days compulsory time పట్టుద్దండి.
ఓకే.
మాది రీసెల్లింగ్ షాప్ కాబట్టి 1 or 2 days late అని కంపల్సరీ రెస్పాండ్ అయితే అవుతాము.
ఓకే, బాగుందండి వర్క్.
ఇదండి, ఇది చూడండి బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. మీకు ఇప్పుడు ఇది సేమ్ శారీ ఓపెన్ చేసినాము, ఇదే శారీ కావాలన్నా మీకు దొరకదండి. ఇది అంటే రీసెలర్స్ వాళ్ళు ముందు ఆర్డర్ చేసేస్తారు, బల్క్ ఆర్డర్స్ మీద ముందు వెళ్ళిపోద్ది కదండి, దానివల్ల సేమ్ దొరకదు.
అవును అవును.
మీకు ఇంకా మంచి పీసెస్ మా దగ్గర ఉంటాయి, అవి మీకు మేము పంపిస్తాము. ఎన్ని పీసెస్ కావాలో చెప్తే రిపీట్ ఆర్డర్ మళ్ళీ మీరు మాకు చెప్పేలాగా మంచి sarees మేమే మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాం మీకంటే కూడా. ఇదిగోండి ఇవన్నీ వీటిలో వెరైటీస్ అండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, బాగుందండి.
ఇదిగోండి
ఇది కూడా బాగుంది, fancy కలర్.
ఇదేండి మేడం, ఇదంతా ఎల్లో మీద చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో. ఇదే
ఇదంతా థ్రెడ్ వర్కే.
మొత్తం శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
బ్లౌజ్ ఇది.
ఇదిగోండి శారీ మొత్తం కూడా లోపలంతా కూడా ఎల్లో మీద ఎల్లో థ్రెడ్ వర్క్ వచ్చింది.
బాగుంది, సెల్ఫ్ వర్క్ వచ్చింది.
ఇది ఈ ఐటమ్ కొనాలంటే కనుక మనకి 1000 రూపీస్ తక్కువ లేదండి. బయట ఎక్కడైనా సరే 1000 రూపాయలు ఉంది ఈ శారీ, కానీ మనకి ఈ శారీ కూడా మనకి 500 లోనే వచ్చింది.
అవును.
ఇదిగోండి ఇది చూడండి లైట్ వెయిట్ షిఫాన్ వెరైటీలో వస్తుంది.
ఓకే. ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది.
మనకి ఈ శారీ కూడా 500 లోనే లక్ష్మీపతి ఇదే. ఇదిగోండి వర్క్ వెరైటీ.
ఓకే,
ఇదేండి మేడం, ఇది చూడండి
లైట్ కలర్ చక్కగా.
లైట్ బిస్కెట్ షేడ్ లో వస్తుంది, లైట్ బిస్కెట్ ఆరెంజ్ వస్తుంది. ఇదిగోండి
బాగుందండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇది డస్ట్ ఉంది కొంచెం, అది పోతుంది.
జస్ట్ ఇది డస్ట్ అండి, అది ఏం కాదు, వాష్ చేస్తే పోయిద్ది, అయినా మరక మంచిదే అది.
అవును. <laughs> ఓకే ఓకే, బాగుందండి, క్లాసీగా ఉంది శారీ అసలు.
ఇది అండి శారీ మొత్తం క్లాత్ చూసారా, సాటిన్ శారీ ఎలా వస్తుందో అలా వస్తుంది.
అవును, మంచి షైన్ వచ్చింది, అలాగే పింక్ వచ్చింది బ్లౌజ్, బాగుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే.
మీకు ఇంకా మేము ఇప్పుడు ఏంటంటే అన్ని మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పి మీకు ఇలా ఇన్ని పీసెస్ మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాము. లేదంటే కనుక ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మీకు. ఇదిగోండి మీకు ఇందాక రెడ్ పింక్ ఓపెన్ చేస్తాను, సేమ్ గులాబ్ పువ్వుల టైపు, ఆ మోడల్లోనే ఇది బ్లూ.
ఓకే. అవును, బాగుంది ఇది కూడా.
ఇది
ఓకే, మొత్తం థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగున్నాయి లక్ష్మీపతి sarees అండి. మంచి ఆఫర్ లో వస్తున్నాయి, ఓన్లీ 500 రూపీస్. బ్లౌజ్ కూడా ఉంది.
చూసారు కదా ఐటమ్ ఏదైనా సరే
ఏదన్నా చిన్న మరకలు లాంటివి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అన్ని 1000 రూపాయల పైన చీరలాగా ఉంటాయి.
చాలా బాగుంది.
మీకు జస్ట్ 500 రూపీస్ పడుతుంది లక్ష్మిపతి sarees. ఇదండి ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్స్.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళు ఉంటే కనుక త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఐటమ్ మాత్రం అయిపోద్ది. మీకు సేమ్ పీసెస్ కావాలన్నది అయితే దొరకపోవచ్చు, దొరకదు అది ఎక్కువ.
బాగుంది. ఓకే.
వేరే పీసెస్ ఇంకా మంచి మంచి పీసెస్ ఉంటాయి, ఆ దగ్గర కాంబినేషన్ ఉన్నాయి, మీకు పంపిస్తాము ఎన్ని పీసెస్ అన్నది చెప్తే.
ఓకే. నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
బాగుంది.
ఇప్పుడంతా కూడా మనకి cotton బ్లౌజెస్ మేడం. ఇవన్నీ కూడా ఓన్లీ బ్లౌజ్ పీసెస్. మనం ఆల్రెడీ వీడియో చేసామండి, కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీసెస్ మనం తెప్పించాము.
ఓకే. అవును.
అయినా సరే రీసెలర్స్ వాళ్ళకి లేదా సొంతానికి తీసుకున్న వాళ్ళకి ఎవరికి కొంతమందికి అయితే స్టాక్ అందలేదు. అందువల్ల వాళ్ళ కోసం మళ్ళా మళ్ళీ రిపీట్ స్టాక్ తీసుకొచ్చామండి. ఇది ఇప్పుడు అది వచ్చినంతా కూడా ప్రింటెడ్ వెరైటీనే, వీటిలో ప్లేన్ ఏమి ఉండదు, అన్ని కూడా ప్రింటెడ్ వెరైటీస్ అని తీసుకొచ్చాం.
మొత్తం అంతా ప్రింటెడ్.
ఇదిగోండి,
ఓకే. ఇవన్నీ డిఫరెంట్ వస్తాయండి.
ఇవన్నీ కూడా ఒక మోడల్లోనే మనకి కలర్ చార్ట్ ఇదంతా.
మొత్తం ప్యూర్ cotton.
ఇప్పుడు ఇదే డిజైన్ లో ఇదో డిజైన్స్ ఇలా అన్ని కలర్స్ వచ్చినాయి. ఈ బ్లౌజ్ పీసెస్ లో అన్ని మొత్తం మిక్స్, ఏదేమైనా ఇంకోండి అన్ని డిజైన్స్ కలిపి వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ cotton. అంటే ఇప్పుడు cotton sarees తీసుకుంటారు కానీ ఎక్కువ ఎండాకాలానికి కొంత చాలా మంది ఓన్లీ sarees తీసుకుంటారు బ్లౌజ్ లేకుండా.
అవును అవును.
దానిలో ప్రింటెడ్ బ్లౌజులు వాడరు కొంతమంది, వాళ్ళు కూడా ఈ ఐటమ్ విడిగా తీసుకొని కుట్టించుకుంటున్నారు.
అవును.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ cotton మేడం ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం ఇచ్చిన రేట్ కానండి, ఇంకా రేటు పెరుగుతున్నది cotton కాబట్టి ఎండాకాలానికి మనం ఇంకా ఈ పాత రేట్లోనే ఇచ్చేస్తున్నాము.
ఎంత అండి ఇది కాస్ట్? అవును. ఓకే.
100కి 4 పీసులు, 100కి 4 అంటే 25 రూపీస్ పడిందండి ఈచ్ పీస్.
100కి 4. ఓకే.
ఇదండి
ఎంత లెంత్ ఉంటుందండి? అంటే మీటరా?
80 వస్తుందండి శారీ పన్నా 80 వస్తుంది.
80యా?
ఇదిగోండి,
శారీ పన్నా వస్తుంది, 80 పాయింట్స్.
శారీ పన్నా 80 వస్తుంది. అది మనకి సరిపోకపోవడానికి ఇబ్బంది అదేం ఉండదు.
ఓకే.
ఇదిగోండి,
బాగుందండి. ఓకే.
ఇదండి
ఓకే.
ఇవన్నీ కూడా ఇట్లోని డిజైన్స్ అండి మొత్తం. ఇందాక మనం ఓన్లీ శారీ ఒక ఐటమ్ కూడా పెట్టాం కదా, వాటికి కూడా యూజ్ చేసుకుంటారు ఈ ఐటమ్స్.
అవును.
మీకు అంటే కొరియర్స్ అయితే కనుక ఎన్ని పీసెస్ అన్నది మాకు మెసేజ్ చేసేయండి. అంటే ఈ సెట్ వైజ్ ఎక్కువ మంది తీసుకుంటున్నారండి. కట్టకు వచ్చేసి 20 పీసెస్ నుండి 25 పీసెస్ వస్తాయి. అలా ఎన్ని పీసెస్ కావాలో మాకు మెన్షన్ చేసి మీకు పంపించేస్తాం. లేదా షాపు విజిట్ చేస్తే ఎన్ని పీస్ కావాలో అన్ని పీస్ ఇచ్చేస్తాము.
ఓకే.
100కి మాత్రం 4 పీసులు, 4 ఖచ్చితంగా తీసుకోవాలండి.
ఓకే. 4 ఖచ్చితంగా తీసుకోవాలా? ఓకే.
కలర్స్ అది ఇది సెలక్షన్ ఏమి ఉండదండి, మేమే మంచి తీసి ఇచ్చేస్తాం. బ్లౌజ్ పీసెస్ కూడా సెలక్షన్ ఏమి ఉండదు, మేమే మంచి పీస్ తీసి ఇచ్చేస్తాం.
అవును. ఓకే. అదో కలర్ అదో కలర్ వేసేసి. ఓకే.
ఇప్పుడంతా కూడా మనకి లెహెంగాస్ మేడం. ఇవన్నీ పార్టీ వేర్ లెహెంగాస్ లో ఇప్పుడు వస్తున్న మోడల్ వచ్చేసి డోలా పటోలా స్టైల్ మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా అవునండి, డోలా పటోలా స్టైల్లోని ఇవి వచ్చేసి ఇప్పుడు మనకి క్రష్ డిజైన్స్ వచ్చినాయి, సాటిన్ డిజైన్స్ వచ్చినాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం వీటిలోని.
డోలా పటోలా.
మొత్తం మిక్స్ చార్ట్ మేడం ఇదంతా.
ఓకే. చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇవన్నీ కూడా మనకి సెట్ వచ్చేసి ఇదే మేడం, 4 పీసెస్ సెట్ వస్తుంది, 4 Pieces వస్తాయి.
4 piece set.
అలాగే ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం, కానీ చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్, చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇది.
ఓకే.
ఇది మేడం ఈ స్టాక్ అయితే అసలు ప్రెసెంట్ లేదు, ఎక్కువ పీసెస్ లేవు. ఇదిగోండి,
బాగుందండి ఇది.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా కొత్త వెరైటీ ఉంటుంది మేడం ఈ ఐటమ్ అయితే.
క్లాత్ ఏమొస్తుందండి? డోలా సాటిన్ క్లాత్.
ఇది సాటిన్ క్లాత్ మీద వస్తుంది మేడం. ఇది fancy స్టైల్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
బాగుంది. క్రష్ కదా?
ఇదే మేడం. ఇదంతా క్రష్ వెరైటీ మేడం. ఇది మనకి డోలో ఐటమ్ లోని ఇది crush variety plus zigzag design వస్తుంది ఇదంతా కూడా.
ఓకే, అవును, బాగుంది.
ఇదండి, ఇదంతా కూడా జిగ్ జాగ్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇది బ్లౌజ్ పీస్.
ఇది బ్లౌజ్ వస్తుంది సేమ్ డిజైన్.
ఇది బ్లౌజ్ మేడం ఇది.
ఓకే,
నెక్స్ట్ దీనికి వచ్చేసి ఓనీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఓనీ కూడా మనకి fancy ఓనీ వస్తుంది. ఇదిగోండి, ఇది
బాగుందండి. 2.5 వస్తుంది కదా?
పెద్దది వస్తుంది మేడం. ఇదిగోండి, మనకి ఓనీ కూడా పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి,
ఓకే,
ఇదంతా కూడా ఇప్పుడు fancy ఐటమ్ అండి. ఇప్పుడు లేటెస్ట్ గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ దేనికైనా బాగా యూజ్ చేస్తున్నారు ఈ లెహంగాస్ అన్ని కూడా.
ఎంత అండి ఇది?
చాలా కొత్త వెరైటీతో. ఇది జనరల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ప్రెసెంట్ 1500 పైన ఉందండి ఈ లెహంగా. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం జస్ట్ 750 రూపీస్. అవును, 750 రూపాయలకే మనం హెవీ క్వాలిటీ ఇస్తున్నాం మేడం.
750 ఓన్లీ.
ఇదిగోండి, ఇది దీని సెట్ వచ్చేసి.
ఓకే.
వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, కిందేమో బార్డర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి ప్లెయిన్, కిందంతా బార్డర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ దాంట్లోనే మనకి కింద చిన్న బార్డర్ వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా.
elephant design వస్తుంది.
దాంట్లో క్రష్ వెరైటీ ఇది వచ్చేసి.
ఇది క్రష్ వస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఇదే మేడం, మనకి వీటిల్లోని పటోలా స్టైల్లోని ఇది వచ్చేసి బాందిని డిజైన్ వస్తుంది. బాందిని డిజైన్ వచ్చేసి కింద కూడా సింపుల్ బార్డర్ వస్తుంది. చాలా వెరైటీ కొత్తది ఇది.
బాగుంది.
ఇదే మేడం,
ఇలా ఒకటి ఒక డిజైన్ వస్తుంది.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ మేడం. ఇది అంతా కొత్త వెరైటీస్ అన్ని ఉంటాయి వీటిల్లో.
750 కదండి?
అవునండి, 750 రూపాయలు పడుతుంది. ఇదే మేడం, పైన యానిమల్ లేకుండా జస్ట్ ఒక leaf design, flower design style వస్తుంది.
ఒక ఫ్లవర్ లాగా.
వీటిలో ఇదిగోండి చెక్స్ వెరైటీ ఇది. ఇదే మేడం,
బాగుందండి. చెక్స్ మోడల్లో వచ్చింది.
చెక్స్ వస్తుంది మొత్తం కూడా.
ఓకే.
ఇదిగోండి,
ఓకే, చాలా బాగుందండి.
ఇదే మేడం, ఈ చెక్స్ లోనే అది కూడా క్రష్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి మేడం, చూసారు కొత్త ఎంత వెరైటీ బాగుంటుంది, కొత్త వెరైటీ.